నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ఆసిఫ్. నేను ఇప్పుడు ఇక్కడ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాను. నేను ఉంటాను హైదరాబాద్ బహదూర్పురా కిషన్ బాగ్లో ఉంటాను. అయితే మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇల్లు కోసం అప్లై చేశాను. సో అప్లై చేసిన తర్వాత ఇక్కడ టైం పడుతుంది కదా, అయితే ప్రజాభవన్ నాకు తెలియదు, న్యూస్లో చూసి వచ్చాను. వస్తే వాళ్ళు చెక్ చేస్తున్నారు, ఫామ్ కూడా తీసుకున్నారు. టైం పడుతుంది బాబు, ఇప్పుడే కదా వచ్చింది అని చెప్పారు. సరే సార్ అని నేను వెళ్ళిపోయినా. తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి రాలేదు. ఇప్పుడు వచ్చింది ఇది సెకండ్ టైం. ఈ వచ్చేలోపు వాళ్ళు ఇక్కడ మా మిస్సెస్కి ఫోటో తీస్తున్నారు. వచ్చి 2 టైమ్స్ ఫోటో తీస్తున్నారు. తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ మళ్ళీ వచ్చి అడిగాను, ఇప్పుడే వచ్చి అడిగాను ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొని. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇల్లు లేదు, కడుతున్నారు, అసలు ఇల్లే లేదు, స్థలమే లేదు అని చెప్తున్నారు. కట్టిన తర్వాత ఇస్తారు అని చెప్పారు. సో అది ఎప్పటిస్తారు నాకు కూడా తెలియదు, అది వాళ్ళకి తెలియనప్పుడు నాకు కూడా తెలియదు.
మీకు ఇందిరమ్మ ఇంట్లో లిస్ట్ లో మీ పేరు ఉందా అన్న?
ఆ పేరు ఉంది, చెక్ చేసిన ఇక్కడ రాష్ట్ర నేను కూడా చెక్ చేసుకున్నాను.
అంటే మీకు హౌసింగ్ సర్వే కంప్లీట్, సర్వే కూడా అయిపోయింది మీకు.
హౌస్ పక్కా సర్వే అయిపోయింది, లిస్ట్ కూడా వచ్చేసింది.
సర్వే అయిపోయింది, లిస్ట్ లో కూడా పేరు వచ్చింది.
కానీ ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి అసలు రావట్లేదు. నాకనే కాదు, ఎవరికైనా సరే అప్లై చేసిన నేను కూడా న్యూస్లో చూస్తున్నాను. పాపం వాళ్ళు కూలీ చేసుకుని బతుకుతారు. ఉన్న వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ లిస్ట్ అది ఇంతకుముందు లెటర్ లాగా చేసినారు కదా, మళ్ళీ అలాగే చేస్తారంట. అలా చేస్తే ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి అస్సలు రావట్లేదు అన్న. ఉన్న వాళ్ళకి ఎందుకన్నా, లేని వాళ్ళకి అర్హులకి ఎల్జీ వాళ్ళకి రావాలి, ఉన్న వాళ్ళకే వస్తుంది కదా.
ఎలిజిబుల్ ఉన్న వారికి ఇవ్వాలంటారు. సో పార్టీలో ఉన్న వాళ్ళకి, డబ్బులు ఉన్న వాళ్ళకి.
ఇప్పుడు ఉన్న వాళ్ళు వేసుకుంటున్నారు. పాపం పేదవాళ్ళు ఎక్కడికి పోవాలి, ఎక్కడి నుంచి దూరం వస్తారు, పట్నం ఊరు వదిలేసి ఇక్కడ వచ్చి పని చేసుకుంటూ బతుకుతారు. సో లేని వాళ్ళకి కావాలి కదా అన్న, ఉన్న వాళ్ళకి ఎందుకు? మేము రోజు పని చేస్తేనే మనకు గడుస్తుంది. ఇప్పుడు 20 years
ప్రజాభవన్కి రావడం ఎన్నోసారి అన్న?
నేను రావడమే 2 టైమే అన్న, సెకండ్ టైమే.
Second time.
నేను ఎక్కువ ఎందుకు రాలేదంటే, అంటే ఫోటో తీసుకుంటే పక్కా వచ్చేస్తుంది అంటే ఆ హోప్తో నమ్మకంతో ఉన్నాను. ఆమె చేసే పనికి జీతానికి సగం జీతం మాకు రెంట్లోనే వెళ్ళిపోతుంది. సో
ఇప్పుడు ప్రజాభవన్ అప్లికేషన్ ఇచ్చారు కదా, సో మరి ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు రెండోసారి ఏమన్నారు వాళ్ళు?
రెండోసారి వాళ్ళు ఏమంటున్నారంటే, ఎప్పుడైతే ఇల్లు కడుతున్నారు, సో స్థలం లేదు కదా, అప్పుడు లేకపోతే ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఇది మనకి రేషన్ బియ్యం కాదు కదా, పోయి మనం కూరగాయలకి అయితే కాదు కదా పోయి తీసుకురానికి, సో టైం పడుతుంది అంటే అవును అంకుల్, కానీ మాకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పాము. అయితే ఆయన అది రాసి, ఇది నాకు ఇచ్చిన స్లిప్, ఇది అప్లై చేసింది.
ఓకే.
ఇప్పుడేమో ఇప్పుడు ఈ సార్ రాసిండు నాకు సర్వే కంప్లీట్ అని. టూ టైం వచ్చి ఫోటో తీసి మళ్ళీ రీఫ్రెష్ చేసుకున్నా. అంటే ఉన్నోళ్ళు కాదన్న, నేలోకి వస్తే మేము కూడా సంతోషం చేస్తాం.
సో మీకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ అన్నకి?
అంటే కొద్దిగా తొందరగా ఇస్తే బాగుంటుంది మాకు, కొద్దిగా ఏంటంటే రెంట్ తగ్గుతుంది కదా, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
సో అలా అని అందరికీ మంచిగా ఉంటుంది అన్న. లేని వాళ్ళకి ఇస్తే మేము కూడా హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ. లేని వాళ్ళకి కావాలి.
ఇప్పుడు ప్రజాభవన్ పాలన ఎలా లోపల తీసుకుంటారు కదా?
లోపల అంటే మంచిగా రెస్పాన్స్ ఉంది. బట్ ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు మా చేతుల్లో కూడా లేదు కదా, సో అక్కడ నుంచి రావాలి కదా అంటే అవును సార్ కరెక్టే, కానీ మాకు కూడా తొందర ఉంటే బాగుంటుంది, వచ్చిన జీతం సగం మొత్తం అంటే అద్దెకి పోతుంది, రెంట్కి పోతుంది అని చెప్పాము. అవును, thank you అన్న.
ఓకే సార్, నమస్తే సార్. సార్ మీ పేరేంది?
నా పేరు
అసలు ప్రజాభవన్ మీరు ఎందుకు రావడం జరిగింది? మీ సమస్య ఏంది అసలు?
ఇది సేమ్ ఫండ్ది. 7-8 సార్లు తిరిగినాను ఇక్కడికి, కాలేదు. ఇక్కడి నుంచి సెక్రటరియట్కి పంపించారు. సెక్రటరియట్కి 5వ నెంబర్ రూమ్కి వెళ్ళమన్నారు. 5వ నెంబర్ వెళ్తే 19వ నెంబర్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అది లేదు. తర్వాత ఇంకోటి ఏది అన్నారంటే సిఎంఆర్ఎఫ్ అది అకౌంట్లోకి అక్కడ కౌంటర్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తే ఇందులో లేనే లేదనేసారు. మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ కాడి నుంచి నేను వచ్చాను. కలెక్టర్ ఆఫీస్ అదే సెక్రటరియట్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి పంపమన్నారు. అక్కడ పోయినా, అక్కడ పోతేనేమో మళ్ళీ ఇక్కడ పంపించారు. తిరుగుడే అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఏది పని అవుతుందో తిరుగుతుంది.
అంటే ఏంది ఆరోగ్యశ్రీ సంబంధించిన సమస్య?
అదే అదే సీఎం ఫండ్, అదే ఆరోగ్యశ్రీదే అదిరా.
ఓకే, ఎంతవరకు అమౌంట్ కట్టారు ఇప్పుడు వరకు? ఆరోగ్యశ్రీ ఏమైనా అమౌంట్ కట్టారా ఎవరికన్నా?
ఎవరికేమీ కట్టలేదు. కానీ బ్రోకర్ గాడికి ఇచ్చినాను. బ్రోకర్ గాడు మరి యాక్సిడెంట్ అయింది, అడిగి అదే అయిపోయింది. అది అదే ఎవడికి ఇచ్చాడో ఏం చెప్తలేదు.
ఓకే, ఈ సమస్య కోసం మీరు ఎన్ని రోజుల నుంచి పోరాడుతున్నారు?
నేను మోర్ దెన్ 15-20 డేస్ని తిరుగుతున్నా, ఏది కావట్లేదు అసలు. ఇక అది అన్నారు, ఇది అన్నారు, ఇక్కడికి వెళ్తే అక్కడ, అక్కడికి వెళ్తే ఇక్కడ, మస్తు సార్లు తిరిగిన, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, సెక్రటరీకి 5-6 సార్లు వెళ్ళినా, ప్రజాభవన్కి 6 సార్లు వచ్చినా ఏ పని అవుతలేదు అసలు.
ఇప్పుడు లోపల ఎలా పరిస్థితి ఎలా ఉంది?
మళ్ళీ ఇక్కడ ఏది మండల ఆఫీసర్ అన్నారు కదా, అక్కడ పోన్నారు. ఫస్ట్ అక్కడికే వెళ్ళాను నేను.
ఫస్ట్ మండల
మా మండల అక్కడికి వెళ్ళండి, మీది మీరు వచ్చినప్పుడు మీరు లేరని, ఫోన్ నెంబర్ లేదు, అడ్రస్ సరిగ్గా లేదని రాసి ఇచ్చారు. మళ్ళీ అక్కడే ఉండొచ్చు మీ ఫైల్, మీరు అక్కడికి వెళ్ళండి అంటే ఇప్పుడు మళ్ళీ మండల ఆఫీస్కి పోతున్నాను.
మీరు ఇంచుమించు ఇక్కడ 6 సార్లు ప్రజాభవన్ రావడం జరిగింది, గాంధీ భవన్కి వెళ్ళడం జరిగింది సార్.
జరిగింది.
సచివాలయం కూడా వెళ్ళారా?
సచివ 6 సార్లు వెళ్ళాను.
6 సార్లు సచివాలయంకి వెళ్ళారు. ఎటువంటి జవాబు లేదు మీకు.
సచివాలయం ఏం లేదు.
సో మీ జస్ట్ సీఎం రిలీఫ్ అంటే మీరు అడుగుతున్నారు, ఆరోగ్యశ్రీ సంబంధించింది అడుగుతున్నారు.
అది అవును.
సో మరి ఆరోగ్యశ్రీ సంబంధించినప్పుడు ఎప్పుడన్నా దామోదర్ని సంప్రదించారా? ఆరోగ్య మంత్రి, ఆరోగ్యశ్రీ మంత్రికి.
వాళ్ళని కలవనిస్తేనే కదా, వాళ్ళని కలవనిస్తారా మమ్మల్ని? మధ్యలోనూ కలవనివ్వట్లేదు వాళ్ళు ఎవరిని.
సో మీరు ఇప్పుడు revanth reddy సార్కి ఏం చెప్పదలుచుకున్నారు?
revanth reddy గారికి ఏంటంటే ఇప్పుడు మాకు ఈ వాళ్ళు చాలా పేదోళ్ళు, వాళ్ళకి సరిగ్గా సౌలత్ లేదు. వాళ్ళకి ఒక భర్తకేమో 80 సంవత్సరాలు ఉంటుంది, భార్యకి 70 సంవత్సరాలు ఉంటుంది, అటు ఇటులో ఉన్నారు. ఇది ఇది ఈ పైసలు ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు. ఈ ఒకవేళ ఈ వచ్చేటప్పటికి వాళ్ళు ఉంటారో లేదో కూడా నమ్మకం లేదు. అంత ముసలు అయిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఏదన్నా ఒకటి చేస్తే బాగున్ను. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు కలవనివ్వట్లేదు వాళ్ళని. మరి ఏదన్నా ఒకటి మంచి చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశ ప్రకారంగా నేను అన్నమాట. ఇప్పుడు ఎంఆర్ఓ అది మండల ఆఫీస్లో మళ్ళీ వెళ్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాను అనమాట. సెక్రటరీ సార్లు 5 సార్లు వెళ్ళాను కదా, నా దగ్గర పాస్లు కూడా ఉన్నాయి. వెళ్ళి ఉంటే మామూలుగా అయితే పంపరు కదా లోపలికి. 19వ నెంబర్ రూమ్ అంటారు, తర్వాత 5వ నెంబర్ రూమ్ అంటారు. తిరిగి తిరిగి ఆశ అయిపోయింది. ఇది కాగితం, ఇది కాగితం, ఇది పేపరు.
You have applied wide reference in sanction of financial assistant under Chief Minister Relief Fund Scheme CMRF. With reference second cited Mandal Garda has submitted that is a local inquiry person available address and given phone number.
ఏం రాదు, ఎవరు రాలేదు, అబద్ధాలు ఇవన్నీ.
Okay.
Phone చేయటం కానీ వాళ్ళు రావటం కానీ ఏం జరగలేదు అంతా ఆ ఊరికినే.
ఇప్పుడు లోపల ప్రజలకు వెళ్ళిన తర్వాత ఓటీపీ వస్తుంది అంటారు, సమస్య సాల్వ్ అవన్నీ అబద్ధమా?
ఏం లేదు, ఏం లేదు సార్, నాకేం చెప్తలేదు వాళ్ళు. ఇక్కడ మనం మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళిరండి మండల ఆఫీస్కి. ఇప్పుడు వెళ్తున్నాను మండల ఆఫీస్కి, మళ్ళీ వెళ్తున్నాను కలెక్టర్ ఆఫీస్కి. వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి తక్కువ దూరం ఉంది, మేడ్చల్ నుంచి మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలి. అవన్నీ తిరిగి తిరిగి వచ్చాను. మరి ఇది ఏం చేస్తే ఏ సమయ ఈ దీనికి ఏమన్నా పరిష్కారం?
అంటే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నమ్మకం మీకు
ఒకటే లాస్ట్, ఇంకా తిరగను, ఇంకా ఊరుకుంటాను, ఇంకా ఇంకేం చేయలేను నేనైతే. తిరిగి తిరిగి యాస అయిపోయింది, చిరాకు వచ్చేసింది.
సో ఇదండి, తన తిరిగి తిరిగి కూడా తన చెప్పులు అరిగిపోయినా చాలా ఇబ్బంది అవుతున్న సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కోసం తను పోరాటం చేస్తుండు. గత చాలా రోజుల నుంచి సచివాలయానికి వెళ్ళింది, గాంధీభవన్కి వెళ్ళడం జరిగింది. ఎన్నో అన్ని రకాల జోనాకి వెళ్ళినప్పుడు కూడా తనకి ఎటువంటి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. దయచేసి ఇలాంటి వారి కోసం revanth reddy సార్ని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక నేను అలసిపోయాను, ఇక నేను నా వల్ల అవ్వట్లేదు అని తను చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి వాళ్ళని దయచేసి వాళ్ళకి సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ కెమెరామెన్ బిన్నతో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.